సో నమస్కారం అండి. నేను నా పేరు ఎస్ మాధవరావు, జిల్లా ఆ, వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను ఈస్ట్ గోదావరి జిల్లాలో. ముఖ్యంగా ఏంటంటే ఆ, రైతులకి సంబంధించినటువంటి విత్తనాలు కానీ, ఎరువులు కానీ, పురుగు మందులు అనేది చాలా ప్రధానమైనటువంటి ఇన్పుట్స్గా ఫార్మర్స్ అనేది అంది అందించే భాగంలో దీనిలో నాణ్యతా ప్రమాణాలను దృష్టిలో పెట్టుకొని మరి చాలా వరకు ఫార్మర్స్కి నా క్వాలిటీ ఆస్పెక్ట్స్లో ఇవన్నీ సరఫరా చేసే ఆ, ఆ, మ్, ఆ, దీనిలో ఆ, భాగంగా మరి మనకి మన జిల్లాలో ల్యాబ్స్ అనేది, ఇంటిగ్రేటెడ్ ల్యాబ్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇంటిగ్రేటెడ్ ల్యాబ్స్ అనేది మనకి అనపర్తి, కోరుకొండ, అదేవిధంగా ఆ, నిడదవోలు, ఆ, తర్వాత వచ్చేటప్పుడు గోపాలపురంలో ప్రస్తుతానికి నాలుగు చోట్ల పనిచేస్తున్నాయి. ఇందులో ఆ, విత్తనాలు, ఎరువులు ప్రధానంగా ఎనాలిసిస్ చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. అంటే ఇది మన జిల్లాకే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా ఆ, వచ్చేటటువంటి విత్తనాల్ని, ఎ- ఎరువులను కూడా ఇక్కడ ఎనాలిసిస్ చేసి మనము ఆ, అందించడం అనేది జరుగుతుంది. ఇతర ఆ, జిల్లాల నుంచి వచ్చిన విత్తనాలు, ఎరువులు కానీ వచ్చినవి కూడా ఎనాలిసిస్ చేసి దాన్ని కూడా ఇక్కడ మనం పంపించేటటువంటి పంపించే పంపించే ఏర్పాటు చేస్తున్నాం. అయితే ఈ ల్యాబ్ అనేది, కోరుకొండ ల్యాబ్ చూసుకున్నట్టుగైతే రైతులకి ఎంతో సర్వీస్ చేసేటటువంటి భాగంగా రైతులు కూడా చాలా మంది వచ్చి ఇక్కడ అనాలిసిస్ చేసుకున్నారు. అందులో దీంట్లో రెండు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి ట్రేడ్ శాంపుల్స్. ట్రేడ్ శాంపుల్స్ అంటే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు నాణ్యమైనటువంటి విత్తనం కానీ, నాణ్యమైనటువంటి ఎరువులు కానీ అందిస్తున్నారా లేదనేది టెస్ట్ చేసి దాన్ని మళ్ళీ ఆ రిజల్ట్స్ని పంపించే పంపిస్తున్నాము. అందులో ఎనాలిసిస్ అనేది ఒక భాగము. రెండోది వచ్చేటప్పటికి ఫార్మర్స్, రైతులు సపోజ్ వాళ్ళు కొన్నటువంటి విత్తనం కానీ ఎరువులు కానీ ఇవి సరైనటువంటి నాణ్యతా ప్రమాణాల దృష్టిలో ఉన్నాయా లేదా, అందులో ముఖ్యంగా వచ్చేటప్పటికి విత్తనం చూసుకున్నట్టయితే మొలక శాతం సరిగ్గా ఉందా లేదా అనే దాని గురించి టెస్ట్ చేసేటటువంటి ఒక మ్, ఆ, పద్ధతి. రెండోది వచ్చేటప్పటికి ఎరువుల్లో అంటే దీనిలో నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాస్ కానీ ఈ ఎరువులు అనేది మనం ఎనాలిసిస్ చేసి అందులో ప్రామాణిక దృష్టిలో ఎంత పర్సంటేజ్ అయితే ఉండాలో ఆ బస్తా మీద రాస్తుందో ఆ బస్తాలో ఉన్నటువంటి ప్రామాణికాన్ని, పర్సంటేజ్ని తీసుకొని ఇక్కడ ఎనాలిసిస్ మనం చేసి మళ్ళీ మేము రైతుకే ఇవ్వటం జరుగుతుంది. దీన్ని సర్వీస్ శాంపుల్స్ అంటారు. ఎటువంటి రుసుము కానీ ఎటువంటి డబ్బులు కానీ వారి దగ్గర అనేది కలెక్ట్ చేసేటటువంటి అవకాశం లేదు. ఫ్రీగా వాళ్ళకి ఉచితంగా దీన్ని అనాలిసిస్ చేసి ఇవ్వటం జరుగుతుంది. ఈ ఈ ఇప్పుడు చూసుకున్నట్టుగైతే ఈ కోరువండ కోరుకొండలో సుమారుగా ఫార్మర్స్ దగ్గర నుంచి మనకి చాలా రకాలైనటువంటి శాంపుల్స్ అనేది వచ్చినాయి. అందులో ఆ, ఈ ఫార్మర్ శాంపుల్స్ వచ్చేటప్పటికి ఇక్కడ వరకు సీడ్ వచ్చేటప్పుడు సీడ్ కాదు, ఆమ్, ఆ, ఐదు వరకు ఇప్పుడు రావటం జరిగింది. అట్లాగే ఆర్ఎస్కే నుంచి మన రైతు సేవా కేంద్రాలకి ఇరవై ఎనిమిది వరకు రావటం జరిగింది. యాక్ట్ శాంపుల్గా యాభై సీడ్ వచ్చేటప్పటికి యాభై ఐదు, ఫెర్టిలైజర్ వచ్చేటప్పటికి ఇరవై ఇరవై ఒక్క శాంపుల్, అదేవిధంగా ఫార్మర్ సీడ్ వచ్చేటప్పటికి మూడు వందల తొంభై ఏడు శాంపుల్స్ అనేది రైతు దగ్గర నుంచి విత్తనానికి సంబంధించినవి రావటం జరిగింది. ఎరువులు వచ్చేటప్పటికి నూట ఇరవై ఒక్క శాంపుల్స్ కూడా ఉచితంగా ఇది తీసి మనం పంపించాము. అదేవిధంగా ట్రేడ్ శాంపుల్స్ వచ్చేటప్పటికి ముప్పై తొమ్మిది విత్తనానికి సంబంధించింది. అదేవిధంగా ఎరువులకు సంబంధించిన ఐదు వరకు మొత్తం కలిపి ఆరు వందల అరవై ఆరు శాంపులు ఈ ఖరీఫ్ సీజన్లో ఇప్పటి వరకు అత్యధికంగా రైతుకి ఏ రైతు వచ్చినా సరే ఇది కంపల్సరీగా తీసి వెంట వెంటనే వాళ్ళకి ఇవ్వటం అనేది జరుగుతుంది. కావున ఎవరైనా సరే రైతు అనేది ఇప్పుడు నాణ్యత సరైన మొలకలేదని చెప్పడం కానీ, ఎరువులు అనేది సరిగ్గా దాంట్లో పోషకాలు ఇవన్నీ ఏదైనా లోపం ఉందని చెప్పడం కానీ, సరిగ్గా పనిచేయలేదని కంప్లైంట్ చేసినట్టుగైతే అటువంటి శాంపుల్స్ కూడా ఫ్రీగా ఉచితంగా తీసి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మరి రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. అంతే విధంగా కాకుండా ఈ ఫ్యూచర్లో కూడా ఈ ల్యాబ్ అనేది రైతుకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా రైతు మా దగ్గరికి వచ్చి ఇది చెయ్యాలని ఒక అక్కడి నుంచి పంపినా సరే, లేకుంటే వాళ్ళకి ఏదైనా పనుండి పోస్ట్ ద్వారా పంపించినా సరే వాళ్ళకు కూడా మళ్ళీ మేము అనాలిసిస్ చెప్పి వాళ్ళ ఫోన్ నెంబర్ ఉండేటట్టుగైతే వాళ్ళ వాట్సాప్కి వాళ్ళ రిజల్ట్స్ కూడా మేము పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ చక్కటి అవకాశాన్ని రైతులందరూ కూడా ఉపయోగించుకొని మరి నాణ్యతా పరంగా ఉన్నటువంటి నాణ్యతమైనటువంటి నాణ్యమైనటువంటి విత్తనాలు కానీ నాణ్యమైనటువంటి ఎరువులను కానీ ఉపయోగించి రైతులు అందరూ కూడా లబ్ధి పొందాలని కోరుతూ కోరుతున్నాను. నమస్కారం.
సార్, ఇప్పుడు ఈ